హాయ్ అండి. ఫస్టే బతుకమ్మలు చూపించకుండా మీకు ఈ టెంపుల్ చూపించడానికి ఒక రీజన్ ఉంది. ఇది ఒక ఫేమస్ టెంపుల్ అండి, మన తెలంగాణలోనే చాలా ఫేమస్ అనమాట. చాలా అందమైన టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ చూడగానే ఇది పలానా చోటని ఎవ్వరు గెస్ చేశారో అర్జెంటుగా కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. మేము ఈ టెంపుల్కి ఆపోజిట్గానే బతుకమ్మలు పేర్చి ఆడాము. అందుకే మీరు గెస్ చేసి కామెంట్ సెక్షన్లో పెడితే ఎంతమంది గెస్ చేయగలిగారో నేను తెలుసుకుంటాను. ఓకేనండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to our channel, it's me Naga. ఈరోజు నా ఫస్ట్ బతుకమ్మను చూసారా ఎంత బాగుందో. దాంతో చిన్న తోటి బతుకమ్మను కూడా చేశానండి. చాలా బాగుంది కదా నా bathukamma. ఈరోజు బతుకమ్మలు కూడా చాలా వచ్చాయండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలాగే ఇక్కడ చిన్నమ్మాయి నాతో పాటు వేస్తుంది. చాలా సింగిల్ బోనాల సాంగ్స్ అని, bathukamma సాంగ్స్ అన్నీ బాగా వేసాం. ఆంటీ చూడండి, యాపమండలు లేక టయానికి ఏదో ఆకులు తీసుకొచ్చి నాతో పాటు వేస్తుంది. ఇక్కడ బతుకమ్మల దగ్గర ఏంటంటే ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఏజ్ని మర్చిపోయి చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇలా ఫస్ట్ రోజు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడాం bathukamma. ఈరోజు నైవేద్యం వచ్చేసి నువ్వులు బెల్లం కలిపి నైవేద్యంగా పెడతారు. అయితే కొన్ని కొన్ని చోట్ల ఎంగిలి పువ్వు bathukamma వేస్తారు, ఐదో రోజు చేస్తారు, ఇంకా లాస్ట్ సద్దుల రోజు bathukamma మాత్రమే చేస్తారండి. అందుకే ఫస్ట్ రోజు ఎంగిలి పువ్వు bathukamma చాలా గ్రాండ్గా పెద్ద పెద్ద బతుకమ్మలు పేర్చుకుంటూ చాలా అందంగా ఉన్నాయి కదా బతుకమ్మలు. అయితే మేము bathukamma 9 దాకా ఆడామండి. మా bathukamma అయిపోయిన తర్వాత కూడా మా ఫ్రెండ్స్ దగ్గర వేరే చోట ఆడుతుంటే కూడా వెళ్ళామండి. ఒకే దగ్గర కాకుండా ఒకే రోజు 4 దగ్గర బతుకమ్మల్ని కవర్ చేశానండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ వేరే దగ్గర అండి. ఇక్కడ చూడండి, కమిటీ వాళ్ళందరూ కూడా ఇలా బ్లూ శారీస్ తెచ్చుకున్నారు. చాలా బాగా ఆడారండి. నైట్ 1 దాకా ఆడారండి వీళ్ళు. ఎంగిలి పువ్వు bathukamma కదా, మళ్ళీ ఫిఫ్త్ డే పెడతారు, మనలాగా డైలీ పెట్టరు వీళ్ళు. అందుకని 1 దాకా ఆడారండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలసట అనేది లేకుండా లేడీస్ అందరూ కూడా చాలా బాగా ఆడుతున్నారండి. ఇక్కడ చూడండి ఎంత బాగా ఆడుతున్నాము. చిన్నారి bathukamma ఉయ్యాలో, చిన్నబోయే ఉండే ఉయ్యాలో, అందాల రాముడు ఉయ్యాలో, అది చూసినాడు ఉయ్యాలో, ఎందుకు సీతమ్మ ఉయ్యాలో, చిరునవ్వు దాచావు ఉయ్యాలో, చిరునవ్వు దాచావు ఉయ్యాలో, చిన్నబోయినావు ఉయ్యాలో, దిగులెందుకే సీత ఉయ్యాలో, బంగారు సీత ఉయ్యాలో, పట్టు చీరలు నీకు ఉయ్యాలో, తెచ్చి పెట్టాలా ఉయ్యాలో, నగలు నాణ్యాలు ఉయ్యాలో, తెచ్చి ఇవ్వాలా ఉయ్యాలో, వలవల కన్నీరు ఉయ్యాలో, వలపోసే సీతమ్మ ఉయ్యాలో, చీరలొద్దు రామ ఉయ్యాలో, నగలు వద్దు రామ ఉయ్యాలో, మా తల్లిదండ్రులు ఉయ్యాలో, మతికి వచ్చినారు ఉయ్యాలో.
అని ఇలా పాడుతూ చాలాసేపు పాడామండి. తర్వాత గౌరమ్మని చేసి గౌరమ్మ పాట పాడాము.
ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. ముత్తైదులందరూ పూజింతుమమ్మ, ముత్తైదులందరూ పూజింతుమమ్మ, పసుపు కుంకుమతో నిన్ను పూజింతుమమ్మ. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి ముత్తైదులందరూ కొలిచేము తల్లి. ఆటపాటలతోటి అలసి సొలసి నీవు బాలవై మా ఇంట వెలసినంతనే నీవు బాల త్రిపుర సుందరిగనే కొలుతునమ్మ, బాల త్రిపుర సుందరిగనే కొలుతునమ్మ, స్థిరముగా మా ఇంట కొలువుండవమ్మా. బాల త్రిపుర సుందరిగానే కొలుతునమ్మా, బాల త్రిపుర సుందరిగానే కొలుతునమ్మ, స్థిరముగా మా ఇంట కొలువుండవమ్మా.
ఇలా స్లో సాంగ్స్తో ఇంకా ఫాస్ట్ బీట్ సాంగ్స్తో చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఫస్ట్ డే bathukamma అయితే. ఎందుకంటే పెద్దవాళ్ళందరికీ స్లో సాంగ్స్, ఉయ్యాల సాంగ్స్ కావాలి. ఇప్పుడున్న యూత్ పిల్లలకి మాత్రం ఇలా డీజే సాంగ్స్, కొంచెం ఫాస్ట్ బీట్ సాంగ్స్, జాను లిరిక్స్ వాళ్ళు ఉంటారు కదా, మంగ్లీ సాంగ్స్, ఇలా ఫాస్ట్ బీట్ సాంగ్స్ కావాలి. మొత్తానికైతే అన్ని ఏజ్ పిల్లల్ని కూడా కవర్ చేసుకుంటూ ఆడామండి. బతుకమ్మలు చూసారుగా ఎంత బాగున్నాయో ఫస్ట్ రోజు. అందుకే వీళ్ళు మళ్ళీ లాస్ట్ ఐదో రోజు పెడతారనమాట. అందుకే వీళ్ళు మిడ్ నైట్ 12:30, 1 దాకా ఆడారండి. బతుకమ్మలు కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి ఈ బతుకమ్మలు. ఇక్కడ వ్యూ చూసారా? ఇక్కడ ఒక ఫేమస్ టెంపుల్ అండి. ఇది ఎవరైనా గెస్ చేసి కామెంట్లో పెట్టండి. ఇది తెలంగాణ మొత్తం మీద ఫేమస్ టెంపుల్ అండి. ఈ టెంపుల్కి ఎదురుగా మేము ఆడాము. ఇక్కడ లేడీస్ అందరు కలిసి ఆగి ఏ సాంగ్ పెడదామా అని చూస్తున్నారండి. అంటే ఒక్కొక్కరు ఫాస్ట్ బీట్ సాంగ్స్ నచ్చుతాయి, ఒక్కొక్కరు స్లో సాంగ్స్ నచ్చుతాయి కదా. స్లో సాంగ్స్ అయితే అందరు పార్టిసిపేట్ చేసి అందరూ బాగా వేయొచ్చు అంటుంటేను ఆలోచిస్తున్నారు. ఇక్కడ నేను సాంగ్ పెట్టేసి వచ్చానండి, <laughs> లైన్లోకి వచ్చి ఇంక స్టార్ట్ చేశాను.
మొత్తానికి
ఆటపాటలతోటి ఫస్ట్ కంప్లీట్ చేసామండి. ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏ రోజు వీడియో ఆ రోజు పెడతాను, ఏ రోజు బతుకమ్మను ఆ రోజు మీకు చూపిస్తూ ఉంటాను. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసింది, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనండి, బాయ్, thank you.